హాయ్ అండి, చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది, తొందరగా కూడా కస్టమర్స్ అనేది పెరుగుతారనమాట. అదేవిధంగా ఫాస్ట్గా కూడా బ్లౌజులు కుట్టచ్చు. ఎన్ని బ్లౌజులు కట్ చేసినా కూడా విసుగు అనేది రాదు, అంత ఈజీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేయడం అవసరం అక్క, మనం తీసుకున్న డబ్బులకి అనుకుంటారేమో, ఖచ్చితంగా ఐరన్ చేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకనే చెప్పాను కదా, ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా విసుగు రాదనమాట. ఎన్ని బ్లౌజులు కట్ చేసిన దగ్గర కూడా అసలు విసుగు అనేది రాదు. టేబుల్ కొనుక్కోండి, టేబుల్ కొనుక్కుంటే నడుము నొప్పి రాదు. నాకైతే చాలా బాగా యూజ్ అయింది. కింద లింక్ ఇస్తాను, అదే ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి ఓపెన్ చేసుకుని. చాలా బాగా బాగా పనిచేస్తుంది నాకైతే. 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా కట్ చేశాను. కింద నేను పైపింగ్ వేస్తానండి, సెల్ఫ్ పైపింగ్, అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట. హ్యాండ్ హైట్ వచ్చేసి 7 ఇంచులు తీసుకున్నానండి. కస్టమరు చెప్పారనమాట, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ ప్రకారము ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగా చెక్ చేస్తే నాకు వచ్చేసి 7 ఇంచులు వచ్చిందండి. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాలన్నమాట. 3 ఇంచులు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా 3 ఇంచులు ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉంది. ఇలా క్రాస్గా 7 ఇంచులకి మార్కింగ్ వేయండి. వీళ్ళకి చెస్ట్ అనేది నేను బాడీ కొలత తీసుకున్నాను, చెస్ట్ ఒకటే, ఎందుకంటే వీళ్ళకి బ్లౌజులు అంత తొందరగా సెట్ అవ్వవు అనమాట. అందుకనే నేను బాడీ కొలత తీసుకుంటే అప్పటి నుంచి వీళ్ళకి బాగా సెట్ అయింది. ఆది బ్లౌజ్లో మిగతావి తీసుకున్న చెస్ట్ వచ్చేసి 8.5 అనమాట. చెస్ట్ మాత్రం నేను బాడీ కొలతతోనే చూసుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర 7వ నెంబర్ వస్తే 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకని అంతే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నేను చూపించినట్టు కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచ్ అనమాట. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకున్న స్కేల్ని ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. అంతేనండి, ఇంకేమీ లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. ఈ సైడ్ కూడా అంతే, ఇలా సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో కుట్టొచ్చు అనమాట. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు లోతు కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకోండి, అంతేనండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాము. హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయినా హ్యాండ్స్ అయినా కట్ చేయండి. రెండిట్లో ఏది ఫస్ట్ కట్ చేసినా పర్లేదు. ఆ రెండు కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత షేప్ బెల్ట్ కట్ చేయాలన్నమాట. ఇది ఫ్రంట్ హుక్స్ అండి. అందుకని నేను ఏం చేశానంటే ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, కోరాసు ఆపోజిట్లో ఉన్నాయన్నమాట. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ తోటి ఒక మార్కింగ్ వేశాను.
కింద నాకు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. పట్టి అతకాలి కదా మరి బ్లౌజ్కి మనం కింద నడుము దగ్గర, అందుకని హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ చెస్ట్ చెప్పాను కదా నేను బాడీ కొలత తీసుకున్నానని 8.5 వచ్చిందనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఫ్రంట్ నెక్ ఒకటి, బాడీ ఒకటి నేను బాడీ కొలతలతోనే తీసుకున్నాను అనమాట. అసలు ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా వీళ్ళకి సెట్ అవ్వట్లేదు అని చెప్తున్నారు ఫ్రంట్ పార్ట్ అనేది, అందుకని ఇలా ప్లాన్ వేసాను. అప్పుడు బాగా సెట్ అవుతున్నాయి. బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోండి. ఎంత వచ్చినా పర్లేదు, మనం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోవాలి. కింద ఎంతైతే చెస్ట్ ఇచ్చామో 8.5, పైన కూడా అంతే ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు వచ్చేసి ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ విడత వచ్చేసి 2 ఇంచులండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద 3 ఇంచులు తీసుకోవాలి. ఎందుకంటే అంత బ్రాడ్గా అంటే వీళ్ళకి నెక్ డీప్ అనేది 8 ఇంచులే ఉంది, అందుకని కింద 3 ఇంచులు తీసుకుంటే నెక్ అనేది బాగా వస్తుంది అనమాట. 2 ఇంచులు నెక్ దగ్గర పైన ఒక పావు ఇంచు ఎగస్ట్రా ఖర్చు అనమాట. కింద 3 ఇంచులు ఇచ్చేసి ఖర్చు ఏం అవసరం లేదు. చిన్న సైజు షోల్డర్ ఉంది కదా, మనం ఎక్కడైతే పావు ఇంచుకి మార్కింగ్ వేసామో ఎగస్ట్రా మార్జిన్ నెక్ దగ్గర, అక్కడి నుంచి చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 మీద 2 గీతలు వచ్చింది. ఓకేనా, 5 మీద 2 గీతలు, కింద కూడా 5 మీద 2 గీతలు తీసుకోవాలి. అదే డీప్ నెక్ అయితే ఈ సైజు వాళ్ళకి 5 ఇంచులు వస్తుంది అనమాట. 5 మీద 2 గీతలు ఎందుకు వచ్చిందంటే నెక్ పైకి ఉంది కదా, షోల్డర్ కూడా పెరుగుతుంది. అది చంక డౌన్ నేను 5.5 ఇచ్చాను. తర్వాత ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులు ఇవ్వండి, లేదంటే పట్టేస్తుంది అనమాట. 1.5 ఇంచులు అనేది ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎంత రావాలి, 7 ఇంచు రావాలండి. నాకు కొంచెం సరిగ్గా రానట్టుంది, చూస్తున్నాను. 7 ఇంచులు రావాలన్నమాట. ఇక్కడ కరెక్ట్గా 8.5 ఉందో లేదో చెక్ చేస్తున్నా, ఇక్కడికి వచ్చింది 8.5. సో నాకు ఇప్పుడు సెట్ అయిపోతుంది. అలా సెట్ కాకపోతే అన్ని రకాలుగా చూసుకోవాలి. మీరు చంక డౌన్ కానీ లేదంటే చెస్ట్ కానీ కరెక్ట్గా ఇచ్చారా లేదని చూసుకుంటే కానీ మీకు కరెక్ట్గా మ్యాచ్ అవ్వదన్నమాట. ఇప్పుడు నాకు మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు నడుములు చూద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందంటే నాకు 30 ఇంచులు వచ్చిందండి. నాలుగో భాగం 7.5 ఇంచులు అంతే కదా. డాటు కోసం 1 ఇంచు కప్పితే 8.5 ఇంచులు. ఇదిగోండి 30 ఇంచులు వచ్చింది నాకు. 7.5 డాటు కోసం 1 ఇంచు కప్పితే 8.5. అంటే వీళ్ళకి చెస్ట్ అదేవిధంగా మనకి ఈ నడుము దగ్గర దగ్గర సేమ్ ఉందన్నమాట. అంటే 8.5 కన్నా కొంచెం తక్కువ వచ్చింది అంతే. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అందుకని చెప్పేసి మీరు ఏం చేయాలంటే క్రాస్ కటింగ్ వచ్చినప్పుడు క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా.
ఇక్కడ లోతు ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ అనేది ఇచ్చేసుకోండి. ఇక్కడ అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఉంది కదా కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసేసుకోవాలి మనం. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకుని కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా పెట్టుకోవాలి. చూసుకోండి ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది ఏంటనేది చూసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకుని యాస్టీజ్గా మార్కింగ్ వేసేసేయండి. మొత్తం యాస్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగ నేను చూపించినట్టు ఇలా మొత్తం క్రాస్గా వేసేసుకోండి. ఇలా చక్కగా వేసేసుకుని నెక్ దగ్గర కూడా చక్కగా మార్కింగ్ వేసేసుకుని ఇలాగా చంక దగ్గర కూడా అంతే, ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. అదేవిధంగా వీపు పార్ట్ సైడు బ్లౌజ్ హైట్ దగ్గర కూడా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ చెప్పాను కదా నేను ఆది బ్లౌజ్ నుంచే తీసుకోలేదు బాడీ కొలతలతో అని, 5.5 ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోవాలి, సరిపోతుంది. మనకి ఎక్కడ కూడా ముడతలు రావు. ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైటు మనం బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి ఇలాగా కింద ఖర్చులతో కలిపి, కింద ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి చూస్తే 10 మీద 7 గీతలు అయితే వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. 10 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసాను అనమాట. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్ డిప్ 5.5 అండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్య డిఫరెన్స్ 2.5 ఇంచులు మాత్రమే ఉండాలి. సో నాకు కొంచెం కిందకు వచ్చింది అంతే, ఇంకా పెద్దగా ఏం రాలేదు. ఫ్రంట్ పార్ట్ నెక్ పైన ఫస్ట్ లైన్ నుంచి నెక్ దగ్గర షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 5.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే కుట్టిన తర్వాత కూడా 5.5 వస్తుంది అనమాట. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేయండి, నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది, లేకపోతే వీ షేప్ వస్తుంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఇలా కరెక్ట్గా నీట్గా రౌండ్గా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి, నెక్ డీప్ ఉంది కదా, డీప్ దగ్గర నుంచి ఇది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను, ఉందిలేండి. నెక్ డీప్ పెట్టాం కదా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్, అక్కడ నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. అయితే కస్టమర్ ఉక్సు పట్టి కాజా పట్టి హైటు తక్కువైంది అన్నారు, అందుకు నేను ఏం చేశానంటే కింద నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేస్తే కొంచెం పెరిగిందనమాట హైట్ అనేది, ఉక్సు పట్టి హైటు. ఇప్పుడు మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ ఇవ్వాలి. మన వైపు నుంచి 2.5 ఇంచులు ఇవ్వాలన్నమాట. 7వ నెంబర్ 8వ నెంబర్ అలా వస్తే, 6వ నెంబర్తో వస్తేనే 2 ఇంచులు ఇవ్వాలి.
ఇక్కడ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్, అంతే. ఇలా కొంచెం క్రాస్ వస్తుంది, అంతేనండి. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా నీట్గా కటింగ్ చేసుకోండి, అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేయండి ఇలాగా చక్కగా. ఇక్కడ డాట్స్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ డాట్స్ దగ్గర ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు షేప్ బెల్ట్ కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్ మీద ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. నాలుగో డాట్ వేసుకుంటే ఈ మెథడ్ పనికిరాదు, ఓకేనా. నాకు 2.5 ఇంచులు అయితే ఉండాలి కదా, నాకు కొంచెం ఎక్కువ వచ్చిందనమాట. కొంచెం ఇలా క్రాస్గా కట్ చేద్దాము కొద్దిగా, ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఒక పావించి పైకి వదిలేస్తే 2.5 ఇంచులు సరిపోయింది. అర్థమైంది కదండి. ఫోర్త్ డాట్ వేస్తే ఈ మెథడ్ పనికిరాదు. ఓన్లీ 3 డాట్స్ బ్లౌజ్కి మాత్రమే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టాలన్నమాట. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. వెనకాల వీపు పార్ట్లో మనం పట్టి అతకడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, స్కేల్ తీసేసుకోండి. ఒక ఎల్ స్కేల్ అయినా నార్మల్ స్కేల్ అయినా. ఇక్కడ కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే స్ట్రైట్గా లైన్ వేసేయండి. నాకు ఏమంత ఇదిగా అనిపించలేదు, జస్ట్ లైట్గా కట్ చేస్తున్నాను అంతే. ఎలాగో మార్కింగ్ వేసాను కదా, కొంచెం నీట్గా కట్ చేద్దామని. సో నాకేమి ఎక్కువ తక్కువ ఏం రాలేదండి. పొడుగు వచ్చేసి 10 ఇంచులు తీసుకోవచ్చండి. నడుము లూజు 30 ఇంచులే కదా, 10, 10.25, 10.5 మీ దగ్గర క్లాత్ని బట్టి అనమాట. నేనైతే ఒక 10.25 తీసుకుంటున్నాను, నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి 2.5, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి 3 వచ్చింది. ఈ మెయిన్ డాట్ దగ్గర 2.5. ఎలా తెలిసిందంటే ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేసాను అనమాట షేప్ బెల్ట్ దగ్గర. అప్పుడు మీకు పైన ఖర్చు కింద ఖర్చు కలిపి వచ్చేస్తుంది. అర్థమైంది కదా. సైడ్ జాయింట్ వైపుకి అయితే మన బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టాం కదా, కానీ షేప్ బెల్ట్ అంటే కుట్టేసిన బ్లౌజ్ మీద చూడాలి అంటే షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే తెలుస్తుంది. చాలా వీడియోస్లో చూపించాను మీకు, అందుకనే నేను మళ్ళీ పర్టికులర్గా చూపించట్లేదు. స్కిప్ చేయకండి వీడియోని, మీరు సక్సెస్ అయ్యేంత వరకు వీడియో చూస్తే సరిపోతుంది, తర్వాత చూడాల్సిన అవసరం కూడా లేదు. మీరు సక్సెస్ అవ్వాలి ఫస్ట్. సక్సెస్ అయ్యేంత వరకు మన వీడియోస్ చూడండి. ఒకసారి మీకు గ్రిప్ వచ్చేసింది బ్లౌజ్ కటింగ్ మీద, ఎలాంటి బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేయగలుగుతాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియోస్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఒక కనీసం 3 నెలలైనా సరే ఏ వీడియోని కనిపించినా అంటే రికమెండ్ చేస్తూ ఉంటుంది కదా యూట్యూబ్, రికమెండ్ చేసిన ప్రతి వీడియో చూసారనుకోండి 3 నెలలు ఆగకుండా చూస్తే ఖచ్చితంగా ఒక మంచి టైలర్గా మారిపోతారు. ఎందుకంటే అన్ని రకాల బ్లౌజ్ కటింగ్ మన దగ్గర ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.